Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. మరి ఇక్కడ వీళ్ళు ఈ కోడలను అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం. అవైతే రెండు రెండు పనులు వేసినాయంట.
ఎట్లా పట్టుకుంటే ఎద్దులానా నీ నిలబడేది అంత ఎద్దులు అన్ని. లక్ష రెండు వేలకు ఇరవై పైన ఇరవై లోపల ఎద్దులందుడానా మొత్తం తీసుకో, జనతాలు ఇంతాలు అన్ని తీసేసి చూసుకో. పని పోయిన ఎద్దులు లక్ష రెండు అంట. నేను ఇరవై పైన అడిగాను, రెండు దిక్కులు ఉంది.
అది ఒక్కరు కోయిన కూడా పోతారు నాయన.
కొనపోయినానికి ఒక తీసుకుపోయినా అంటే మళ్ళీ కాదమ్మా, మన కాలేమా.
అరే అయినవా అయినవా ఐదు కాలేదంటే కదా ఐదు వేలు అక్కడ పెట్టుకో.
అరే మనకు వచ్చే కూడా ఇస్తామా? లేదమ్మా, వద్దు వద్దు వద్దు, కావు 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 కావు.
ఇడువు ఇడువు నా మాట
మన ఇరవై పై ఇరవై పైన తీసుకోమా, ఇరవై లోపల రావు. రాలేదు, రెండు రెండు వందలు ఉన్నాయి, రెండు చూసుకోపోండి. కలర్ ఏది? ఏంటి కావాలి కలరు?
ఒకటి ఇరవై అంటే ఇక్కడ తీసుకుంటా ఇప్పుడు దీని లాక్కుంటే ఎందుకు కడతావు?
కలర్ ఏంటి కావాలనా? కలర్ ఏంటి కావాలి? ఇరవై పైన అయితే బేరం అడుగు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అతనైతే లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు, వాళ్ళు లక్ష రెండుకి అయితే అడుగుతున్నారు.
మనం ఉల్టా పాట చెప్పండి, అయినా కట్టి చెప్తాం బేరం. చూసుకో, మొత్తం తీసుకో. అతోటి
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వాళ్ళైతే లక్ష ఐదు వేలకు అడుగుతున్నారు, అతనైతే లక్ష ఇరవై పైన అడగమని చెప్తున్నాడు.
ఇద్దరు చేసుకో.
రౌండ్ మేకప్ వేసుకోవాలి నడిపాను, పక్కకు నడిపాను ఇట్లా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి నడిపించుకొని అయితే చెక్ చేసుకుంటున్నారు ఒక్కోటి ఏమైనా తప్పులు ఉన్నాయా అని. అండ్ అయితే బేరం అయితే లక్ష ఇరవై చెప్తున్నాడు, వాళ్ళైతే లక్ష ఐదు వేలకు అడుగుతున్నారు.
ఉన్నది అది అట్లా ఉండిపో. ఆ చెడుతాడు అది
చూద్దాం మరి ఇతను తగ్గుతారా లేకుంటే వాళ్ళే ఎక్కుతారా.
ఓ అదే ఎక్కడికి కదా అంత వస్తుంది. అది ఉండడం దాన్ని
రెండు తాతయ్య పోరా ఏమో నువ్వు పనిగా.
చూస్తున్నారు కదా, వాళ్ళైతే నడిపించుకొని చెక్ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇవైతే రెండు రెండు పనులు వేసినాయంట.
చూడు పనులు చూడాలి. ఏమైంది చూడు ఇప్పుడు చూడు దగ్గర పట్టుకోసారు చూడు, మనకు అక్కడ మోసం చేయడానికి అవసరం లేదు. ఇది చూసుకో
చూస్తున్నారా, పనులు అయితే చూసుకుంటున్నారు, రెండు రెండు పనులు వేసింది.
చూడదా.
వాళ్ళు కావాలి.
ఏ ఇక్కడ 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 పట్టు, పైన కట్టు.
మరి అదైతే
కానీ కొత్త పాత మంచివే.
అడుగు పెద్ద మంచిగా.
ఊగే క్లియర్గా చెప్పు. ఊగే ఇట్లా అయితే ఇస్తా.
కరెక్ట్ మీరు కరెక్ట్ అడిగాను సారు, కరెక్ట్ అడిగాను సార్.
నేను కరెక్ట్ అడుగుతాను, నువ్వు చెప్పు. ఎంత నువ్వు చెప్పు.
ఇరవై పైన అడిగాను. ఏ సరే మనకంటే నేను నీకేం చెప్తున్నాను పేరు పట్టుకోండి. నువ్వు అడిగితే
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వెళ్తే లక్ష ఎనిమిది వేలకైతే అడుగుతున్నారు.
ఆ కాడు పోయినవే అంతేలే.
లేదు నాయన,
ఏ పదికి తోలు,
ఇక వాళ్ళైతే పద్దెనిమిది వేలకి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడు బేరం.
భద్రం చూసుకో.
పదికి తోలు, పట్టుకో.
ఆ పో, ఎక్కడైనా పట్టుకోపో, ఎంత అడిగి పట్టుకోపో, పట్టుకో.
ఇంటికాడనే పదహారు తీయలే.
అరే ఇంటికాడ అడిగింది కాదు, ఎవడిన్నాడు వచ్చి
ఇంటికాడ అడిగి సరేలేనా? అడుగు, ఎంత అడుగు?
కిరాయి ఐదు వేలు
పదివేలు.
పదివేలు పది కాదు సరేనా?
పదకొండు అన్నారులే.
ఆయన అమ్ముకోవాలి.
అమ్ముకునే నేను కూడా బేరం చెప్పినా నీకు పది కాదనా
అమ్ముకోలేటోని అంటే ఇంకా నేను
నువ్వు తాడేది ఎక్కడ పోములే, మా డబ్బులు ఏం.
ఇడురా. ఏ తమ్ముడు ఇడు,
అన్నా? పదహారు వేలకైతే పట్టుకోపోను.
పదహారుకి వస్తున్నా.
సరే పది కావాలా?
నువ్వేమన్నా ఇంకా లోపలంటే కూడా వద్దు అంటే వద్దు తమ్ముడు.
పది కావాలన్నా వద్దు.
లేదా తమ్ముడు వద్దు వద్దు.
సో చూసిన ఫ్రెండ్స్, లక్ష పదహారు వేలకైతే లాస్ట్ ఫైనల్ రేట్ చెప్పినాడు. లక్ష పదహారు వేలకి వాళ్ళైతే తీసుకోమని చెప్పినారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.